సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ డిసెంబర్ 11వ తారీఖు బుధవారం. ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, అదేవిధంగా కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని మంచిగా ఉన్నాయి, ఎన్ని తాళ్ళు వచ్చినాయి, అసలు మార్కెట్ ఎలా ఉంది, పొజిషన్ ఏంటని పూర్తిగా లైవ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా మన ఛానల్ నుండి ఏసీ మిర్చి అండ్ కొత్త మిర్చి ధరలు మన ఛానల్లో అందించబడుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అని పెట్టుకోవటం మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మార్కెట్లో రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుందో కూడా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఓవరాల్గా ఈరోజు మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూడండి. నిన్న ఖమ్మం, వరంగల్, గుంటూరు మార్కెట్లలో నిన్న ఎంత కొనుగోలు పోయింది, ఈరోజు ఈ లైవ్లో చెప్పే ప్రయత్నం మీకు చేస్తాను. కొత్త మిర్చి కూడా లాట్లు చూపిస్తా, ఒకసారి చూడండి. క్వాలిటీస్, కలరు ఎలా ఉన్నాయి అనేది, మార్కెట్కి ఎలా ఎటువంటి క్వాలిటీలు వస్తున్నాయి. గురుమూర్తి అన్నగారు హాయ్ అన్న. 2, 4, 2, 4, 6, 8, 10, 10 బత్తాల దాకా ఉన్నాయి. 10 బత్తాల 3 మంచి అట్టుంది. ఈ తాలు కొత్తవి. ఇవి మంచి ప్రజెంట్ ఇవి వస్తున్నాయి. మన లాగ్స్, మున్నా లాగ్స్ అంట అన్న. ఏసీలో మిర్చి ఉంచి లాస్ట్ ఇయర్ ఎంత ప్రైస్? లాస్ట్ ఇయర్ అంటే 2022 మిర్చియా? 22 మిర్చి, 23లో మిర్చి చెప్తే చెప్తాను బ్రదర్. 23, అవును, 23 అంటే ప్రజెంట్ అయితే నిన్న 16,200 400 అయింది ఏసీ మిర్చి జెండా పాట ఖమ్మంలో. Good, okay okay, thank you అన్న. కొత్త ఇవన్నీ మచ్చ అక్కడక్కడ మచ్చ ఉంటుంది, ఎక్కడో దిక్కు ఇట్లా ఈ టైపు ఎక్కడో ఒక దిక్క.
తాలు ఇవన్నీ తాళే. ఇవి కూడా లాట్ మొత్తం ఎన్ని ఎకరాల మిర్చో తెలియదు కానీ, ఎన్ని ఎకరాలు వేసిన రైతు మనకు తెలియదు కానీ మొత్తం తాలే. తాలు వచ్చేసి ఖమ్మంలో 7,400 పోయిందండి కొత్తవి. ఈ రేట్ అవుతున్నాయి కొత్త మిర్చి అనేది. లైక్ చేయండి, లైవ్లో ఉన్న అందరూ కూడా ఒకసారి లైక్ చేయండి. రేట్ ఎంత అయిందో మనకు తెలియదు కానీ మెత్తగా ఉంది. అది 2 రోజులు ఇంకా ఆరబెడితే బాగుండేది. తొందరగా తీసుకొచ్చారు మార్కెట్కి అనేది. ఎవరైనా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక రోజు లేట్ అయినా పర్వాలేదు, ఆరుదల ఉంటే మీకు రేటు. లేకపోతే మార్కెట్లో ఏదైతే హైయెస్ట్ రేట్ ఉందో దానికంటే మీరు కొంచెం పండుగ ఆరబెట్టకుండా తీసుకొచ్చినట్లయితే మార్కెట్కి 1500 నుంచి 2000 రూపాయలు హైయెస్ట్ రేటు కంటే తగ్గే ఛాన్స్ ఉండిద్ది. ఎందుకంటే ప్రతిరోజు నేను తిరిగి చూస్తున్నా కాబట్టి చెప్తున్నా మీకు. రామకృష్ణ కళ్యాణ్ మొన్న ఏసీ 17,000 అవ్వచ్చు అనేది పెట్టారు. మరి అయిద్దని పెట్టారా? ఎట్లా బ్రదర్? ప్రజెంట్ నిన్న 16,400. ఇవి కూడా కొత్తయే. ఇవాళ కొత్త ఎక్కడ మొత్తం తిరిగి చూసినా కూడా నిన్న సేమ్ వచ్చింది. నిన్న కూడా నిన్నటికి ఈ రోజుకి నిన్న 130 బస్తాల వరకు వచ్చినాయి. ఈ రోజు కూడా 130 బస్తాల వరకు ఉన్నాయండి ఖమ్మంలో. కాకపోతే ఎక్కువ శాతం తాలు, అదేవిధంగా మిక్సింగ్ టైప్ నిన్న 8,100 అయింది నిన్న.
ఒక 2 కిలోమీటర్లు.
నిన్న గుంటూరులో వచ్చేసి ఏసీ మిర్చి 16,500, ఖమ్మంలో 16,400, వరంగల్లో వచ్చేసి 16,000, వరంగల్లో కొత్త మిర్చి 14,500.
ఇవన్నీ ఏసీ మిర్చి, ఇవన్నీ సైడు 150 బస్తాల వరకు ఉంటాయి ఏసీ శాంపిల్స్ ఇటు సైడ్. ఇటు సైడ్ వచ్చేసి ఒక 100 నుంచి 120 ఉంటాయి. అంటే 120 అంటే మొత్తం 300 లోపు. వేణు అన్న బ్రో, ఈరోజు రేటు పెరిగిద్దా? ఏమో చెప్పలేమన్నా. ఏసీ మిర్చి రేట్ అయితే మాత్రం, కొత్త మిర్చి రేట్ అయినా కూడా క్వాలిటీస్ లేవు. అది నిన్న 14,589 ఒక లాట్ అయింది, ఒక లాటు 14,500 అయింది. అంతకంటే పెరగదేమనుకుంటున్నా ఏసీ మిర్చి రేటు నిన్న ఈరోజు. అయితే అదే రేట్ వాళ్ళు, లేకపోతే 200 తగ్గిస్తారు కూడా. జనవరి ఫిబ్రవరి మంత్లో ఏమైనా పెరిగిద్దా లాస్ట్ ఇయర్ మిర్చి? అన్న, కొత్త మిర్చి వస్తుంది కాబట్టి దానికి డిమాండ్ ఉండదు అన్న ఏసీ మిర్చికి. కొత్త మిర్చికి ఎగబడతారు ప్రస్తుతం ఇప్పుడైతే మాత్రం. కొత్త మిర్చి తాలు కానీ కొత్త మిర్చి దానికోసమే కొంటున్నారు ఎక్కువ శాతం. పోయినాడు మొత్తం తిరిగే వస్తున్నా.
ముహూర్తం జాతర అయిందా రేటు? అవ్వలేదా? కాల కాల. టుడే ప్రైస్ ఇంకా కాలేదు నరేంద్ర అన్న, సారీ, నాగేంద్ర, నాగేంద్ర. కొత్త. రాజన్న, 2043 గురించి చెప్పమంట. 2043లో ఖమ్మంలో అంత కొనుగోలు బాగా వస్తే 10,000 నుంచి 12,000, 12,500 అన్న. బాగుంటే ఇంకా 13,000 అంతే. ఖమ్మంలో అంతగా డిమాండ్ తేజీకి తప్ప ఏ ఏరియా క్వాలిటీస్ ఉండవు. తేజ, ఆర్మూరు, ఎల్ల మిర్చి కూడా కొంటారు. మిర్చి రేటు, మిర్చి మంచి రేటు పలికే సీడు పేరు అన్న చెప్పండి. ఈ సంవత్సరంలో మార్కెట్లో జెండా పాట అవుతాయి కదా, జెండా పాట అయిన రైతులతోనే మాట్లాడి క్వాలిటీస్ జెండా పాట పలికినవి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. పోయిన సంవత్సరం ఎక్కువ పంచగంగా, బ్రెజిల్ అవి అయినాయి. జెండా పాట అనేది హైయెస్ట్ రేటు పోయినాయి పోయిన సంవత్సరం 7S22. కానీ ఈ సంవత్సరం కొంతమంది 2222 ఫెయిల్ అయింది కొంచెం, కొంతమంది, అందరే కాదు.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట గొట్టిపాటి జగదీష్ కమిషన్ అభ్యర్థి వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలను పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
కొత్త మిర్చి బాగా వచ్చిందా? 130 బస్తాల వరకు వచ్చినాయి వెంకటరెడ్డి అన్న.
పాత స్టాకులు బాగున్నాయా అని అడుగుతున్నారు. పాత స్టాక్ గురించి ఇంకా తెలియదు బ్రదర్.
ఎందుకన్నా ఏడేమో 160 అనుకోండి, ఆడేమో నిన్న 160
తేజ రేటు ఇప్పుడే జెండా పాట అవుతుంది.
160. దానికోసం ఇది పెట్టడం చేయడం అవసరం. ఒక్కసారి పోతే మళ్ళీ 160, 170. ఉంది, ఆడికే పోద్ది, బండి వస్తుంది. మళ్ళీ బేరం అయితే దాన్ని బట్టి వెళ్ళిపోద్ది.